రేపే మనకి మొట్టమొదటి కార్తీక శుక్రవారం, ఎంతో పవిత్రమైన రోజు. తులసి మొక్క దగ్గర గుర్తు పెట్టుకొని ఈ ఆకుని కాల్చండి చాలు, మీ యొక్క జాతకమే మారిపోతుంది. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. మనకున్న అన్ని నెలలలో కూడా, అంటే అన్ని మాసాలలో కూడా కార్తీక మాసం అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే శివుడాజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదు అంటారు. మనకున్న కష్టాలను, దరిద్రాలను మనకి అదృష్టాలుగా మార్చే శక్తి అనేది ఆ యొక్క పరమేశ్వరునికి మాత్రమే ఉంది. నిన్నటి వరకు పూటకి తిండి లేని వారిని సైతం ఒక్క రాత్రిలో చాలా చాలా ధనవంతుడిగా మార్చే శక్తి కూడా ఆ యొక్క ఈశ్వరునికి మాత్రమే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో పెట్టే దీపానికి చాలా విశిష్టత ఉంటుంది, చేసే స్నానానికి కూడా చాలా విశిష్టత ఉంటుంది. మనం ఏ దేవాలయానికి వెళ్ళి ఏ భగవంతుణ్ణి దర్శించుకొని ఎక్కడ దీపం పెట్టినా కూడా చాలా ప్రత్యేకమైన పుణ్య ఫలితం అయితే మనకి దక్కుతుందన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో పరమేశ్వరునికి చాలా చాలా అంగరంగ వైభవంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. మనకి శివాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అంతటా కూడా అంగరంగ వైభవంగా ఆ ఈశ్వరుడు పూజలు జరిపించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక్క రోజైనా కానీ ఉపవాసం ఉండాలి, కనీసం ఒక్క దీపమైనా వెలిగించాలి అని చెప్పి మన యొక్క పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇంతటి పవిత్రమైన ఈ యొక్క మాసంలో మొదటి కార్తీక శుక్రవారం రోజు మీరు తులసి మొక్క దగ్గర ప్రత్యేకించి మనం తులసమ్మకు కూడా విశేషమైన పూజనైతే జరుపుకుంటూ ఉంటాం. ఈ నెల రోజులు కూడా మనం ఇంట్లో ఎంత ప్రత్యేకంగా దీపాలు పెట్టుకుంటూ ఉంటామో, మన గుమ్మం దగ్గర కూడా ప్రత్యేకించి దీపం పెట్టుకుంటూ ఉంటామో, తులసమ్మ దగ్గర కూడా ఈ నెల రోజులు కూడా దీపం అనేది వెలిగించుకుంటూ ఉంటాం. ఇంటికి తులసమ్మ ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంట్లో ఎటువంటి చెడు వాతావరణం అనేది క్రియేట్ అవ్వదు, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశించదు. ఆ తల్లి మన ఇంటికి బయట ఉన్నా కూడా ఇంట్లో వారందరినీ కూడా చల్లటి చూపు చూస్తూ ఇంట్లో నుంచి బయటకి వెళ్ళిన వాళ్ళని, పని మీద వెళ్ళిన వాళ్ళని మంచిగా ఆశీర్వదించి శుభం కలిగి ఇంటికి రావాలి అని చెప్పి తులసమ్మ దీవిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక శుక్రవారం రోజు ఈ చిన్న పని అయితే చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఏం చేయాలి అనేది నేను చెప్తాను. మరి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, హైప్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోవద్దు. రేపు మనకి శుక్రవారం. ఈ యొక్క శుక్రవారం అంటేనే మనకి చాలా ఇష్టమైన వారం. ఆడవాళ్ళకి ప్రత్యేకించి కూడా అమ్మవారిని అంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కలిగించుకోవడం కోసం ప్రత్యేకించి దీపారాధన అనేది చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు కూడా సూర్యోదయానికి ముందే నిద్రలెగవాలి. నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకోవాలి. ఇంటి బయట కూడా చక్కగా మంచిగా ముగ్గు పెట్టుకొని కాస్త పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోవాలి. తరువాత ఇల్లు కూడా కాస్త బకెట్ నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా తుడుచుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకొని ఎందుకు తుడుచుకోవాలి అంటే కనుక మన ఇంట్లో ఉండే చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ కారణం లేకుండానే ఇంట్లో చిన్న చిన్న వాటికి కూడా భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఇంట్లో అశాంతి అనేది ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం, ఇంట్లో ఏదో ఒక శక్తి మనల్ని పట్టి పీడిస్తుంది, మనల్ని ఏ పని చేసుకొని ఇవ్వడం లేదు, సోమరితనంగా అనిపిస్తూ ఉంది, ఏది చేయాలన్నా కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నాము అని అనుకుంటే మీకు నెగిటివ్ ఎనర్జీ ఉంది అని చెప్పి మీరు భావించాలి. కాబట్టి వారం వారం ఇలా ఉప్పు కలిపిన నీటితోటి ఇంట్లో శుభ్రం చేసుకోవడం వల్ల అటువంటి నెగిటివ్ శక్తి అంతా కూడా ఆ యొక్క మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఉప్పు వేసి ఆ నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. తరువాత మీరు మంచిగా శుచిగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదనమాట. చక్కగా మీరు మంచిగా ఇక మిగతా రంగు ఏవైనా కూడా వేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టం ఎరుపు కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలు ఉంటే కనుక చక్కగా అవి వేసుకోవచ్చు. ఇక దేవుని మందిరంలో చక్కగా పూలతోటి అలంకరించుకోండి. ఎరుపు రంగు పూలతోటి కానీ, పసుపు రంగు పూలతోటి కానీ, లేదంటే మీకు అందుబాటులో ఏ పుష్పాలైతే ఉంటాయో ఆ పుష్పాలతోటి చక్కగా అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత అమ్మవారి ముందు దీపాన్ని పెట్టండి. దీపాన్ని పెట్టి నైవేద్యాన్ని పెట్టి చక్కగా పూజ అంతా కూడా చేసుకొని దేవుని యొక్క చిత్రపటం ముందు మీరేం చేస్తారు అంటే కనుక అమ్మవారి ముందు ముఖ్యంగా ప్రత్యేకించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల ముందు నేను చెప్పిన ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. నైవేద్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో మీరు ఆ యొక్క పరమేశ్వరునికి, ఆ యొక్క లక్ష్మీదేవికి, పార్వతీదేవికి చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా సరిపోతుంది. అది చేయాలి ఇది చేయాలి అని చెప్పి మీరేమి కంగారు పడవద్దు. చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా సరిపోతుంది. ఇక బయట కూడా మీరు చక్కగా తులసమ్మ దగ్గరికి వెళ్ళి మంచిగా పూజ చేసుకోండి. ఇక మీరు ఈ యొక్క ఇంట్లో పూజ చేసే ముందు అంటే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర పూజ చేయటానికి వెళ్తారు కదా, అలా పూజ చేయటానికి వెళ్ళే ముందల మీరు ఈ ఆకును తీసుకొని వెళ్ళండి. ఈ ఆకు ఏంటి అంటే కనుక బిర్యానీ ఆకండి. మనము బిర్యానీ చేసుకోవడానికి లేదంటే కనుక ఫ్రైడ్ రైస్లు చేసుకోవడానికి వాడుకునే ఉపయోగించుకునే బిర్యానీ ఆకు అనమాట. ఈ యొక్క బిర్యానీ ఆకు ఒక సుగంధ పదార్థం. అంటే ఈ యొక్క బిర్యానీ ఆకు అనేది వంటల్లో వాడుకోవడం వల్ల మనం తినే యొక్క వంటకు, అంటే ఇది చేసి వేసి, అంటే ఇది వేసి చేసిన వంటకు రుచి అనేది ఎక్కువగా పెరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పరిహారం చేసుకోవడం వల్ల కూడా, అంటే శుక్రవారానికి సరి సమానమైనటువంటి పరిహారం. ఇది చిన్న పరిహారమే కదా, తెలిసిన పరిహారమే కదా అని చెప్పి అనుకోవద్దు. ఈరోజు ప్రత్యేకించి కార్తీక శుక్రవారం రోజు మీరు సరి సమానమైనటువంటి ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకున్న కర్మలు మొత్తం కూడా పోయి మీ జాతకమే మారిపోతుంది, గుర్తుంచుకోండి. ఇది చేసిన తర్వాత కొన్ని క్షణాల్లోనే మీ జీవితాలలో మీరు అద్భుతాలు చూస్తారు. అయితే మీరు తులసమ్మ దగ్గర పూజ చేసే ముందు బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని బిర్యానీ ఆకు మీద మీ యొక్క కష్టాన్ని ఏదైతే ఉందో అది రాయండి. నాకు అనారోగ్య సమస్యలు తగ్గిపోవాలి, నాకు లేదంటే వివాహం త్వరలో జరగాలి, నాకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, నాకు మంచి ఉద్యోగం రావాలి, ఇలా ఏదైతే కష్టాలు ఉన్నాయో, ఏది మీ జీవితంలోకి అదృష్టంగా వస్తే మీ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుందో అది మీరు పాజిటివ్గా రాయండి. మీరు ఇక్కడ రెడ్ పెన్నును వాడండి, చక్కగా పాజిటివ్గా రాయండి. రాసిన తర్వాత అది తులసమ్మ మొక్క మొదట్లో పెట్టేసేయండి. తులసి మొక్క మొదట్లో పెట్టేసేసి చక్కగా మీరు నమస్కరించుకొని తులసమ్మకు దీపం పెట్టుకొని మంచిగా పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత ఇంకా హారతి ఇస్తారు కదా, ఈ యొక్క హారతించేటప్పుడు హారతిని చక్కగా రాసుకోండి. అంటే సారీ, హారతిని చక్కగా తులసమ్మకి ఇవ్వండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత హారతి కొండెక్కుతుంది కదా, అప్పుడు ఏం చేస్తారు అంటే కనుక వేరే ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో 4-5 కర్పూరపు బిళ్ళలను వేసి ఆ కర్పూరాలను వెలిగించి తరువాత తులసమ్మ ముందే ఈ యొక్క ఆకుని కాల్చేసేయండి. ఈ విధంగా తులసమ్మ ముందు మీరు అమ్మవారి ముందు పెట్టి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఈ ఆకును కాల్చడం ద్వారా మీకున్నటువంటి కష్టం ఏదైతే ఉంటుందో ఆ కష్టం వెళ్ళిపోతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీ జీవితంలో ఏ అద్భుతమైతే జరగాలి అని చెప్పి అనుకుంటున్నారో, ఏది మీ జీవితంలో అడుగు పెడితే మీ యొక్క జీవితం సంతోషాలతో ఆనందాలతో నిండిపోతుందో అది ఖచ్చితంగా మీకు జరిగి తీరుతుంది. ఈ యొక్క కార్తీక మాసంలోనే మీ యొక్క జీవితంలో ఆ మార్పు జరగటాన్ని మీరు ప్రత్యక్షంగా చూస్తారు. ఈ పరిహారం చేసిన తర్వాత వెంటనే కూడా మీకు ఒక కష్టము, ఒక బరువు అప్పటి వరకు కూడా మనసులో మనిషికి ఏదన్నా బాధ అనిపిస్తే అది బరువు రూపంలో మనసులో అలా ఉండిపోతుంది. ఆ యొక్క బరువంతా కూడా దిగిపోయిన ఫీలింగ్ అనేది మీకు వస్తుందన్నమాట. అంటే ఒక తేలికాటి స్వభావం అనేది మీకు వస్తుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా మర్చిపోకుండా ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క మొదటి శుక్రవారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలో 6 గంటల నుంచి 8 గంటల లోపు ఈ చిన్న పరిహారాన్ని చేసుకొని చూడండి. మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా అద్భుతాలు అనేవి జరుగుతాయి. అవునండి, ఇది అక్షర సత్యం అన్నమాట. ప్రతి ఇంట్లో కూడా ఇంట్లో వారికి తరచుగా గొడవలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా బంధువుల ఏడుపులు, పక్కవారి యొక్క ఏడుపులు, ఇవన్నీ కూడా మనిషిని ఎక్కడికక్కడ కృంగ తీసేస్తూ ఉంటాయి. అబ్బా వీళ్ళు బాగుంటున్నారు, వీళ్ళు సంపాదించుకుంటున్నారు, వీళ్ళ పని అసలు మామూలుగా లేదు అని చెప్పి మనము గోరంతే సంపాదించుకునేది, కానీ కొండంత చెప్పుకొని బయట మన మీద పడి మన యొక్క బంధువులే ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు బయట వారి కంటే కూడా. అటువంటి బంధువుల యొక్క నరఘోష కూడా పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి రేపటి రోజున చక్కగా మీరు మంచిగా పూజ చేసుకొని గడపను కూడా మంచిగా అలంకరించుకోండి. గడప ముందు కూడా ఖచ్చితంగా దీపాలు పెట్టాలి. కార్తీక మాసం నెల రోజులు కూడా ఇంట్లో కూడా నిత్యం దీపారాధన చేసుకోవాలి. కుదిరితే శివాలయాలకు వెళ్ళి స్వామివారికి, ఆ యొక్క ఈశ్వరునికి పాలతోటి అభిషేకం చేయించుకునే ప్రయత్నం కూడా చేయండి. ఎవరైతే ఈ యొక్క కార్తీక మాసంలో పరమేశ్వరునికి పాలతోటి కానీ, పంచామృతాలతోటి కానీ, చెరుకు రసంతోటి కానీ అభిషేకాలు చేస్తారో వారికి ఉన్నటువంటి ఎటువంటి నరఘోష అయినా కానీ, ఎటువంటి దుష్టశక్తుల ఘోష అంటే ఆ ఘోషలున్నా కానీ అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ప్రత్యేకించి మీరు స్వామివారికి అభిషేకం చేయించుకునే ప్రయత్నం కూడా చేయండి. అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. అంతేకాకుండా మీకున్న సమస్యలు తీర్చుకోవడానికి ఈ పరిహారాన్ని మీరు ఉపయోగించుకుంటారు అని కూడా అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. ఇక మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.